కీర్తన 118:15-16. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. ఇక్కడ నీతిమంతుల గుడారము. నీతిమంతుల గుడారము అంటే దేని ద్వారా మనము నీతిమంతులము? మన క్రియలను బట్టి ఎవ్వరము కూడా మనము నీతిమంతులము కాము. యెషయా గ్రంథంలో ఏమని సెలవిస్తున్నాడు దేవుడు? మీ క్రియలు మురికి గుడ్డ వంటివి అని సెలవిస్తున్నాడు. అంటే మనుషులుగా మన క్రియలను బట్టి మనము ఎవ్వరము కూడా నీతిమంతులము కాము. అయితే ఇక్కడ నీతిమంతుల గుడారము అని ఉంది. నీతిమంతుల గుడారము అంటే ఎవరు నీతిమంతులు అనగా క్రీస్తు రక్తముతో, క్రీస్తు రక్తము ద్వారా నీతిమంతులు. క్రీస్తు రక్తముతో ఎవరైతే కడగబడతారో ఆ క్రీస్తు రక్తమును బట్టి వారు నీతిమంతులుగా తీర్చబడతారు. కేవలం ఎవరైనా సరే క్రీస్తు రక్తము ద్వారా మాత్రమే నీతిమంతులు. క్రీస్తు రక్తంతో కడగబడిన వారు మాత్రమే నీతిమంతులు. అలా క్రీస్తు రక్తంతో కడగబడిన వారు వారి గుడారములలో నుంచంట రక్షణ గూర్చిన సునాదము. రక్షణ అంటే రక్షకుడైనటువంటి క్రీస్తును గూర్చినటువంటి సునాదము అనగా ఆరాధన. రక్షకుడైనటువంటి క్రీస్తును గురించినటువంటి ఆరాధన. ఈ రక్షకుడైనటువంటి క్రీస్తును గూర్చినటువంటి ఆరాధన ఎక్కడైతే వినబడుతుందో అక్కడ దేవుని హస్తం అనేది ఆ కుటుంబాల మీద ఉంటుంది. దేవుని యొక్క హస్తం అనేది ఎక్కడైతే ఉంటుందో, ఏ కుటుంబం మీద అయితే ఉంటుందో ఆ కుటుంబాలలో అనగా దేవుని యొక్క హస్తం అనేది సాహస కార్యాలను చేస్తుంది, భీకరమైన కార్యాలను చేస్తుంది, గంభీరమైనటువంటి కార్యాలను జరిగిస్తుంది, మహత్కార్యాలను జరిగిస్తుంది. దేవుని యొక్క హస్తం అనేది అద్భుతములను సృష్టిస్తుంది. మనలో, మన కుటుంబాలలో ఎప్పుడైతే దేవుని గూర్చినటువంటి ఆరాధన ఉంటుందో అక్కడ దేవుని హస్తం అనేది ఉంటుంది. దేవుని హస్తం ఉన్నప్పుడు దేవుని యొక్క కార్యాలు అనేవి జరుగుతాయి. స్తుతి ఆరాధన అనేది ప్రతి విధమైన బంధకాలను బ్రేక్ చేస్తుంది, ప్రతి విధమైన ఆటంకాలను తొలగిస్తుంది, ప్రతి విధమైనటువంటి శత్రువు యొక్క బలమును అణిచివేస్తుంది, ప్రతి విధమైనటువంటి శత్రువు యొక్క తంత్రములను అణగద్రొక్కుతుంది. ఎప్పుడైతే మనము దేవుని స్తుతిస్తామో, దేవుని ఆరాధిస్తామో ఆ స్థలములో దేవుడు ఆసీనుడవుతాడు. ఎప్పుడైతే దేవుడు ఆ స్థలములో ఆసీనుడవుతాడో అక్కడ శత్రువు యొక్క బలం అనేది బలహీనమైపోతుంది.
మనము ఎప్పుడైతే మన నోటి ద్వారా మనం స్తుతిస్తూ ఉంటామో మన స్తుతిని బట్టి శత్రువు యొక్క బలం అనేది బలహీనమవుతుంది. దేవునికి స్తుతి ఆరాధన అనేది మనం సంఘముగా కూడుకున్నప్పుడు లేదా ఏదైనా బహిరంగ సభల్లో చేసేటువంటి మాత్రమే కాదండి. స్తుతి ఆరాధన అంటే మనము మన వ్యక్తిగత జీవితంలో ప్రతి దినము కూడా మనకు సమయం కుదిరినప్పుడల్లా కూడా దేవుణ్ణి మనం వ్యక్తిగతంగా ఆరాధించాలి, వ్యక్తిగతంగా స్తుతించాలి. మనము అలా ఎప్పుడైతే వ్యక్తిగతంగా దేవుని స్తుతిస్తూ వ్యక్తిగతంగా దేవుని ఆరాధిస్తామో సింహాసనాసీనుడైనటువంటి దేవుడే మన పక్షమై నిలబడతాడు. దేవుడే మన పక్షమై నిలబడితే మనకు జయము కలుగుతుంది. ప్రతి బంధకాల నుంచి మనం విడుదల పొందుతాం. ప్రతి విధమైన ఆటంకాల నుంచి మనం విడుదల పొందుతాం. ఏ కుటుంబంలో అయితే, ఏ గృహంలో అయితే దేవుని ఆరాధిస్తారో, ఏ స్థలంలో అయితే దేవుని ఆరాధిస్తారో ఆ కుటుంబం మీద దేవుని హస్తం ఉంటుందండి. ఆ కుటుంబం మీద దేవుని యొక్క హస్తం అనేది చాపబడుతుంది. దేవుని యొక్క దక్షిణ హస్తం అనేది ఆ కుటుంబం మీద చాపబడుతుంది. దేవుని యొక్క దక్ష హస్తం అనేది ఏ కుటుంబం మీద అయితే ఉంటుందో ఆ కుటుంబంలో శత్రువు యొక్క దాడి అనేది పని చేయదు. దేవుని యొక్క హస్తం అనేది ఎక్కడైతే ఉందో అక్కడ శత్రు యొక్క క్రియలు అనేవి పని చేయవు. శత్రు యొక్క క్రియలు పని చేయకూడదంటే, శత్రు యొక్క దాడి మన కుటుంబంలో జరగకూడదంటే మనం చేయాల్సింది ఏంటంటే స్తుతి ఆరాధన. స్తుతి ఆరాధన ఇది శక్తివంతమైందండి. క్రైస్తవులుగా మనం కలిగి ఉండవలసినటువంటి ఒక బలమైన ఆయుధం అది స్తుతి ఆరాధన. ఈ స్తుతి ఆరాధన ద్వారా మనము జయమును చూడొచ్చు. ఈ స్తుతి ఆరాధన ద్వారా మనం విడుదల చూడొచ్చు. ఎక్కడైతే స్తుతి ఆరాధన జరుగుతుందో, ఏ గృహంలో నుంచి అయితే స్తుతి ఆరాధన అనేది వినబడుతుందో ఆ గృహం మీద దేవుని హస్తం అనేది ఉంటుంది. దేవుని హస్తం అనేది ఆ గృహం మీద చాపబడినప్పుడు దేవునికి విరుద్ధకరమైనది ఎక్కడ కూడా ఆ స్థలంలో పని చేయదు. దేవునికి విరోధకరమైనది, దేవునికి అసహాయకరమైనవి ఏవి కూడా ఆ గుడారంలో పని చేయవు. మన గుడారాలలో రక్షణను గూర్చిన సునాదం అనేది వినబడాలి. రక్షణ గూర్చిన సునాదం. రక్షణ అంటే రక్షకుడైనటువంటి క్రీస్తు. క్రీస్తు అనగా అభిషక్తుడు, అనగా అభిషేకం, అభిషేకం కలిగిన వాడు. అభిషేకం ప్రతి కాడిని విరగగొడుతుంది. అభిషేకం ప్రతి కట్లను తెంచివేస్తుంది. అభిషేకం ప్రతి బంధకాలను బ్రేక్ చేస్తుంది. ఈ అభిషేకం ఎప్పుడు మన గుడారంలో పనిచేస్తుందంటే, మనము ఎప్పుడైతే అభిషక్తుడైనటువంటి క్రీస్తును స్తుతిస్తామో, అభిషక్తుడైనటువంటి యేసును ఆరాధిస్తామో, మనం ఆరాధిస్తూ ఉండగానే మన కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైన బంధకాలు అనేవి బ్రేక్ చేయబడతాయి. ప్రతి విధమైన కట్లు అనేవి తెంచబడతాయి అన్నమాట. ప్రతి విధమైనటువంటి ఆర్థిక పరిస్థితులు కావచ్చు, అనారోగ్య పరిస్థితులు కావచ్చు, ప్రతి విధమైన ఆటంకాలు అనేవి అవన్నీ కూడా బ్రేక్ చేయబడతాయి అన్నమాట. వాటన్నీ కూడా మనం విడుదల చూడగలుగుతాం, మనం జయము చూడగలుగుతాం. దేవుని ఆరాధించినప్పుడు ఆ ఆరాధనలో దైవికమైన శక్తి అనేది రిలీజ్ అవుతుంది. ఎలా అంటే మనం ఎప్పుడైతే దేవుని ఆరాధిస్తామో దేవుని యొక్క హస్తం అనేది ఆ స్థలములో పనిచేస్తుంది. దేవుని యొక్క హస్తం అనేది ఆ స్థలంలో పనిచేసినప్పుడు ప్రతి విధమైన బంధకాలు అనేవి బ్రేక్ చేయబడతాయి. ప్రతి విధమైన బంధకాలు అనేవి బ్రేక్ చేయబడినప్పుడు మనం ఖచ్చితంగా జయము చూస్తాం, విడుదల చూస్తాం. మనం కలిగిన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. అగ్ని ప్రతి విధమైనటువంటి వ్యతిరేకతను కాల్చివేస్తుంది, ప్రతి విధమైనటువంటి పాపమును కాల్చివేస్తుంది, ప్రతి విధమైనటువంటి దుష్ట శక్తుల ప్రయోగాలను కాల్చివేస్తుంది. ఎప్పుడు అంటే ఆ దహించు అగ్ని అయిన దేవుడు మన పక్షమే నిలబడినప్పుడు, దహించు అగ్ని అయిన దేవుడు మన గుడారములో ఉన్నప్పుడు, దహించు అగ్ని అయిన దేవుడు మన పక్షమై ఎప్పుడు నిలబడతాడు? ఎప్పుడు మన గుడారంలో ఆయన యొక్క హస్తం అనేది చాపబడుతుంది అనగా మనం స్తుతించినప్పుడు, మనం నోరు తెరిచి మనం స్తుతించినప్పుడు, మన గుడారాలలో నుంచి స్తుతి ఆరాధన బయటకు వచ్చినప్పుడు, మన యొక్క ఇంటిలో నుంచి స్తుతి ఆరాధన బయటకు వచ్చినప్పుడు దేవుని యొక్క హస్తం అనేది మన గుడారం మీద చాపబడుతుంది. దేవుని యొక్క హస్తం అనేది ఎప్పుడైతే మన గుడారం మీద చాపబడుతుందో ప్రతి విధమైన బంధకాల నుంచి మనం విడుదల పొందుకుంటాం. దేవుని స్తుతించడం అంటే రోజుకొచ్చి కొంత సమయం పెట్టుకుని ఈ సమయం నేను స్తుతించాను, ఈ దినముకు అయిపోయింది అని సరిపెట్టుకోవడం కాదండి. మనకు సమయం దొరికినప్పుడల్లా ఎంత ఎక్కువ సమయం మనం దేవుని స్తుతించగలిగితే అంత ఎక్కువగా దేవుని యొక్క హస్తాన్ని మన పక్షమే కదలడం మనం చూస్తాము. మన జీవితంలో కొన్ని సంవత్సరాల బట్టి కొన్ని బంధకాలు ఉంటాయండి. అవన్నీ బ్రేక్ చేయబడాలంటే దేవునికి మనం ఇవ్వవలసినంతగా స్తుతి ఆరాధన మనం చెల్లించాలి. ఆ స్తుతి యాగం అనేది మనం చెల్లించాలి. మనం ఎంత అధికంగా ఆ స్తుతి ఆరాధన అనేది చెల్లిస్తామో అంత అధికంగా దేవుని యొక్క హస్తం అనేది మన పక్షాన కదులుతుంది. మన పక్షాన ఆయన యుద్ధం చేస్తాడు. మన పక్షాన ఆయన మనకు జయమిస్తాడు. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన సునాదము వినబడును. అంటే క్రీస్తు రక్తంతో కడగబడినటువంటి మన కుటుంబాలలో నుంచి ఎప్పుడైతే స్తుతి ఆరాధన అనేది దేవునికి వినబడుతుందో ఆ కుటుంబాల మీద దేవుని యొక్క హస్తం అనేది చాపబడుతుంది. దేవుని యొక్క హస్తము ఏ కుటుంబం మీద అయితే ఉంటుందో అక్కడ సాహస కార్యాలు అనేవి జరుగుతాయి, భీకర కార్యాలు అనేవి జరుగుతాయి, ఊహించని కార్యాలు అనేవి జరుగుతాయి. ఇలా జరగాలి అంటే మనం ఏమి చేయాలంటే మనం దేవుని స్తుతించాలి. మనం దేవుని స్తుతించినప్పుడు, దేవుని ఆరాధించినప్పుడు, స్తుతి యాగము ఆయనకు సమర్పించినప్పుడు ఆయన మన పక్షమై ఆయన హస్తాన్ని చాపుతారు. ఆయన హస్తమే మన జీవితంలో మనకున్నటువంటి ప్రతి అపజయం నుంచి విడిపించి మనకు జయమిచ్చింది. ప్రతి విధమైన పోరాటంలో ఆయన హస్తమే మన పక్షమే నిలబడి, ఆయన హస్తమే మన పక్షమై యుద్ధం చేసి మనకు విడుదల ఇస్తుంది, మనకు జయమునిస్తుంది. ప్రతి పోరాటంలో మనకు విడుదల ఇస్తుంది. ఏ కుటుంబంలో అయితే క్రీస్తును గూర్చినటువంటి ఆరాధన ఉంటుందో ఆ కుటుంబం మీద ఖచ్చితంగా దేవుని హస్తం అనేది చాపబడుతుంది. దేవుని హస్తం అనేది ఆ కుటుంబం మీద ఉన్నప్పుడు అక్కడ ఖచ్చితంగా దేవుని యొక్క కార్యాలు అనేవి జరుగుతాయి. నీ గుడారంలో నీకున్న సమస్య ఏదైనా కావచ్చు, స్తుతించు, స్తుతించు. సమయము దొరికినప్పుడల్లా దేవుని స్తుతించు. సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా దేవుని స్తుతించు. నీవు ఎంత అధికంగా దేవుని స్తుతిస్తే అంత అధికంగా దేవుని హస్తం అనేది నీ పక్షాన కదులుతుంది. నీవు ఎంత ఎక్కువ సమయాన్ని దేవునికి కేటాయిస్తే దేవుడు కూడా నీ జీవితంలో, నీ కుటుంబంలో అంత ఎక్కువగా ఆయన కార్యాలు అనేవి ప్రారంభించబడతాయి. నీవు స్తుతించినప్పుడు దేవుని హస్తం నీ పక్షాన కదులుతుంది. నీవు స్తుతించినప్పుడు నీ గుడారంలో దేవుని యొక్క హస్తం కదలడం నీవు చూడగలుగుతావు. నీవు స్తుతించినప్పుడు నీ కుటుంబంలో, నీ బిడ్డల విషయంలో ఆయన యొక్క కార్యములు అనేవి నువ్వు చూడగలుగుతావు. నీవు స్తుతించినప్పుడు, నీవు ఎప్పుడైతే హృదయపూర్వకంగా ఆయన స్తుతిస్తావో, నీవు హృదయపూర్వకంగా స్తుతిస్తున్నప్పుడు నీవు ఇప్పుడు వరకు ఎక్కడెక్కడైతే అపజయాన్ని చూస్తూ వచ్చావో వాటన్నిటిలో జయమును చూస్తావు, వాటన్నిటిలో విడుదల చూస్తావు, వాటన్నిటిలో కూడా దేవుని యొక్క హస్తము నీ పక్షాన నిలబడుతుందని నీవే గ్రహించగలుగుతావు. ఎప్పుడంటే నువ్వు స్తుతించినప్పుడు, నీవు స్తుతిస్తున్నప్పుడు పరిస్థితుల్లో మార్పును చూస్తావు. నీవు స్తుతిస్తున్నప్పుడు నీ బంధకాలు విడిపోవడం నువ్వు చూస్తావు. నీవు స్తుతిస్తున్నప్పుడు నీ ఆత్మీయ స్థితి అనేది వృద్ధి చెందడం నువ్వు చూస్తావు. నువ్వు స్తుతిస్తున్నప్పుడు నీ శత్రువుల నుంచి వస్తున్నటువంటి ఆ పోరాటంలో జయమును నువ్వు చూడగలుగుతావు. నువ్వు స్తుతిస్తున్నప్పుడు నీకున్నటువంటి ఆ అనారోగ్యం నుంచి విడుదల పొందడం నీవు చూడగలుగుతావు. నీవు స్తుతిస్తున్నప్పుడు నీ జీవితంలో కొన్ని గొప్ప కార్యములు జరగడం నీవు చూస్తావు. స్తుతిలో శక్తి ఉందండి. ఆ శక్తిని మనం ఎప్పుడు అనుభవించగలుగుతామంటే హృదయపూర్వకంగా స్తుతించినప్పుడు. నోటితో స్తుతించి మన మైండ్ని ఎక్కడో పెడితే గనక ఆ స్తుతిలో శక్తిని మనం అనుభవించలేము. కానీ దేవుని యొక్క శక్తి అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే మన యొక్క మనస్సుతో హృదయపూర్వకంగా, మన యొక్క మనస్సు, మన యొక్క నోరు హృదయపూర్వకంగా మనం దేవుని ఆరాధించినప్పుడు దైవిక శక్తి అనేది రిలీజ్ అవుతుంది. ఏ స్థలంలో, ఏ కుటుంబంలో అయితే ఆరాధిస్తూ ఉంటారో హృదయపూర్వకంగా మనస్సుతోనూ నోటితోనూ పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనస్సుతోనూ పూర్ణ శక్తితోనూ పూర్ణ బలముతోనూ నీ దేవుని ప్రేమించు అని వాక్యం సెలవిచ్చినట్లుగా హృదయపూర్వకంగా దేవుని స్తుతించినప్పుడు దేవుని యొక్క హస్తం అనేది మన పక్షాన కదులుతుంది. ఏ విషయంలో అయితే అపజయాన్ని చూస్తున్నావో ఆ విషయాన్ని మనస్సులో ధ్యానిస్తూ, దీనిలో నాకు జయమిస్తున్నావు ప్రభువా, అందును బట్టి నీకు కృతజ్ఞతలంటూ స్తుతించు. ఖచ్చితంగా దానిలో జయాన్ని చూస్తావు. విశ్వాసంతో స్తుతించు, ఖచ్చితంగా జయమును చూస్తావు, ఖచ్చితంగా విడుదలను చూస్తావు. అది ఏదైనా కావచ్చు, పరిస్థితి ఏదైనా కావచ్చు. హృదయపూర్వకంగా దేవుని స్తుతించినప్పుడు, హృదయపూర్వకంగా దేవుని ఆరాధించినప్పుడు, పూర్ణ మనస్సుతో మనము దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు దేవుని యొక్క సన్నిధి అనేది ఆ స్థలంలో ఆవరిస్తుంది. నీతిమంతుల గుడారం అంటే క్రీస్తు రక్తంతో కడగబడుట ద్వారా నీతిమంతులం. క్రీస్తు రక్తంతో కడుగుబడుటను బట్టి నీతిమంతులుగా తీర్చబడ్డాం. అయితే నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత ఆ నీతిమంతుడైనటువంటి యేసును గూర్చి మనం స్తుతించాలి, ఆరాధించాలి. కాబట్టి హృదయపూర్వకంగా మనము ఆయనను స్తుతించినప్పుడు ఆయన శక్తి అనేది మన జీవితంలో పనిచేస్తుంది. ఎప్పుడైతే హృదయపూర్వకంగా ఆయన స్తుతిస్తామో ఆయన దక్షిణ హస్తం అనేది మన గుడారాల మీద ఉంటుంది. ఆయన దక్షిణ హస్తం మన గుడారం మీద ఉంటే మనకు ప్రతి విషయంలో కూడా జయము చూస్తాం, సాహస కార్యాలను చూస్తాం, అద్భుతాలను చూస్తాం, విడుదలని చూస్తాం, స్వస్థతను చూస్తాం. అన్ని కోణాలలో కూడా మనము జయమును చూస్తాం. దేవుని హస్తం మన పక్షాన ఉండాలంటే మనము మౌనంగా కాదు కానీ ఆయన్ని స్తుతించాలి, ఆయన ఆరాధించాలి. ఆయన స్తుతించినప్పుడు, ఆయన ఆరాధించినప్పుడు ఆయన హస్తం అనేది మన పక్షాన ఉంటుంది. ఆయన హస్తం మన పక్షాన ఉంటే ఆయన హస్తమే సాహస కార్యాలను చేస్తుంది. ఆయన దక్షిణ హస్తమే అద్భుత కార్యాలను చేస్తుంది. ఆయన హస్తం భీకర కార్యాలని చేస్తుంది. శూర కార్యాలు చేసే దేవుడు మన పక్షమై ఉండగా మనం ఎందుకు మౌనంగా ఉండాలి? మనం మౌనంగా ఉండటం వలన ఎటువంటి ప్రయోజనం లేదు. కానీ మనం స్తుతించటం వలన మన జీవితంలో మనం మేలు చూడగలుగుతాం, మన జీవితంలో మనం జయము చూడగలుగుతాం, ప్రతి బంధకాల నుంచి మనం విడుదల పొందగలుగుతాం మనం స్తుతించుటను బట్టి. కాబట్టి ప్రతి దినము మనకు సమయం దొరికినప్పుడల్లా ఎక్కువగా ఆయనని స్తుతిద్దాం. ఆయనని ఎంత అధికంగా స్తుతిస్తే మన జీవితంలో ఆయన యొక్క హస్తము కూడా అంత అధికంగా పనిచేస్తుంది. అంత అధికంగా పనిచేస్తున్నప్పుడు మన జీవితంలో ఉన్న ప్రతి విధమైన బంధకాలు అనేవి బ్రేక్ చేయబడి ప్రతి కోణంలో కూడా మనము జయము చూస్తాము. ఎన్నో సంవత్సరాల బట్టి విడుదల లేనటువంటి విషయాలలో కూడా, ఎన్నో సంవత్సరాల బట్టి జయము చూడనటువంటి విషయాలలో కూడా మనము జయము చూడగలుగుతాం.
మన జీవితంలో, మన కుటుంబంలో మనం స్తుతించినప్పుడు, మన గుడారాలలో ఆ స్తుతి ఆరాధన అనేది దేవునికి వినబడినప్పుడు ఆ కుటుంబం మీద దేవుని హస్తం ఉంటుంది. దేవుని హస్తం ఏ కుటుంబం మీద అయితే ఉంటుందో అక్కడ భీకర కార్యాలు అనేవి జరుగుతాయి, సాహస కార్యాలు అనేవి జరుగుతాయి.